నమస్తే అండి, welcome to my channel. ఈరోజు బెండకాయల్లో ఎండ్రొయ్యలు వేసి వండుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు: బెండకాయలు, ఎండ్రొయ్యలు, ములక్కాయలు, పెద్ద ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో బెండకాయలు, ఎండ్రొయ్యలు, పెద్ద ఉల్లిపాయలు, ములక్కాయ ముక్కలు, పసుపు, కారం, తగినంత ఉప్పు, దాంట్లోనే నూనె కూడా మూడు స్పూన్లు వేసుకోవాలి. ఒకసారి అన్ని కలిసేలా ఒకసారి ఎగరేసుకోవాలి. ఆ నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని గుజ్జు వచ్చేలా కలుపుకోవాలి. కలుపుకున్న చింతపండు పులుసుని ఆ ముక్కల్లో పోసుకుని ఒకసారి తిప్పుకోవాలి అన్ని కలిసేలా. చింతపండు పులుసు పోసిన తర్వాత దాంట్లోనే తగినన్ని నీళ్లు పోసుకుని మూత పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఆ గిన్నె పెట్టుకుని ఉడికించుకోవాలి. సగం ఉడికేసిన తర్వాత మూత తీసి ఇంకొకసారి తిప్పుకోవాలి. తిప్పుకుని మళ్ళీ పొయ్యి మీద పెట్టి మళ్ళీ వండుకోవాలి. మళ్ళీ మూత పెట్టి నేను ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా ఉడికింది. బెండకాయ ఎండ్రొయ్యల కూర ఉడికేసింది. ఇంకొకసారి చూసుకుని కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఇంకొకసారి చూసుకుంటే బెండకాయ ఎండ్రొయ్యల పులుసు రెడీ అయిపోయింది. ఒక ప్లేట్ తీసుకుని దానిలో మనం వండుకున్న కూర వేసుకోవాలి. ఎండు రొయ్యలు బెండకాయ పులుసు రెడీ. తినటానికి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని తింటే ఎంతో బాగుంటుంది.